పూలండి పూలు, పూలండి పూలు, జామకాయలు, రేకాయలు, పూలండి పూలు, మల్లెలండి మల్లెలు, కాగడా మల్లెలు. అబ్బా, ఎంత గట్టిగా పెనవేసుకున్నారు, ఎంత హాయిగా ఉందో.
నువ్వు అస్సలు ఇటు చూడకు.
ఏ వయసులోని మాట ఆ వయసులోనే అనుకోవాలి, కానీ వీళ్ళ చూస్తుంటే నాకే కారిపోతుంది చెమట. మా పద్మక్క ఎంత అదృష్టవంతురాలో, మా ఆచి కుర్రోని తగులుకుంది. ఇలాంటి కుర్రోని 4 4 రూపాయలు ఎదిరించైనా పెట్టించుకోవచ్చు ముద్దు.
ఏ సుందరి,
అయ్యయ్యో చూడు బావా, బుగ్గెట్టు కందిపోయిందో. అయ్యా నా సంబరము. ఏం బావా మొత్తం నలిపేస్తున్నావా?
ఏ సుందరం, ఏం మాట్లాడుతున్నావు అసలు? బుద్ధుందా?
ఓ అబ్బో, బర్రకు లేని బాధ దూడకొచ్చినట్టు మా బావకు లేని బాధ నీకెందుకక్క?
ఏయ్
ఏం బావా బాగున్నావా?
ఏయ్, పట్టుకోకు, పట్టుకోకు.
బావా బావా బాగున్నావా?
He's my lover. Don't touch.
నాకేం జబ్బులు లేవే,
ఏంటి కమ్మలో కలవట్లేదు ఏంటి? రూమ్ మార్చావా ఏంటి?
ఇవన్నీ ఎప్పటి నుంచి జరుగుతున్నాయి?
ఏం బావా,
ఈ మధ్యనే కలిసాడులే.
ఏం బావా బాగున్నావా?
నాకెందుకు చెప్పలేదు నువ్వు?
అతను చెప్తున్నాడు.
ఏం బావా బాగున్నావా?
నాకేం జబ్బులు లేవే.
ఓ అబ్బో ఎంటగా ఉన్నామ్మా, ఏ పక్క పెట్టినా అందమే అన్నట్టు నీలాంటి వాళ్ళు మీ చదువుకున్న వాళ్ళు మాట మాట్లాడినా అందమే. అది సరేగా నక్క, నీ నుగ్గైన జడలోకి 3 మూరలు పూలుంటే కానీ అందం ఉండదు, చందం ఉండదు.
ఏం చేస్తాలే సుందరం, పక్కన ప్రియుడు ఉన్నాడే కానీ ఒక అచ్చట లేదు, ముచ్చట లేదు. ఇక పూలు మాత్రం హ్యాండ్ నుంచి వస్తాయి.
ఇదిగో అక్క, ఈ 3 మూరల పూలు తీసుకొని ముచ్చటగా నీ జల్లో పెట్టుకో.
తీసుకొని ముచ్చటగా పెట్టు.
ఆగాగక్క, పెట్టాల్సిన వాడు పెడితేనే అందం అందం చందం.
ఏ సుందరం,
ఇదిగో బావా నీ చేతులతో పెట్టు జల్లు.
బా.
మా పద్మక్క ఇప్పుడు ఎంత అందంగా ఉందో. మా పద్మక్క ఇప్పుడు ఎంత అందంగా ఉందో.
అయ్యి సుందరం, అలా మాట్లాడితే ఏమనుకుంటాడు తాను?
ఏంటక్క కోపం వస్తుందా?
రాదా?
పద్మ, నేను వెళ్ళొస్తా, బాయ్.
అప్పుడే రవి రవి
వెళ్ళొస్తా, వెళ్ళొస్తా, బాయ్.
రవి.
ఆపక్క.
అయ్యి సుందరం,
ఏంటక్క కోపం వచ్చిందా?
రాదా మరి? అసలు ఎవరైనా అలా మాట్లాడతారా? ఏమనుకున్నాడో ఏంటో పాపం.
అప్పుడే అలక సీన్ ఎందుకక్క, ముందుందగా పడక సీను.
అమ్మ బాబోయ్.
ఎందుకు పనికిరాని సరికంతా ఉంది ఊరి నిండా. ఊపగల్లాడు ఒక్కడు నా వెంట పడడాయే. మొన్ననే మా సాల్మన్ బాబు పెళ్ళి అయిపోయింది.
సర్లే కాని సుందరం, నీకు డబ్బులు కావాలంటే ఇంటికి వచ్చి తీసుకో, సరేనా?
సుందరం సుందరం ఏంటక్క, సింపుల్గా సుందరి అని పిలవచ్చుగా.
మరి ఏమన్నావు? అబ్బా సుందరి,
అది సరేగా నక్క, కొంచెం దగ్గర
మళ్ళీ మన మాటలా?
రవిబాబుని ఎప్పుడు ఎట్లా లైన్ చేసుకున్నావు నాకు చెప్పక్క, నేను ట్రై చేస్తా.
రవి బాబుని ఎవరిని?
రవిబాబు
రవీనా?
నీ ముఖం చూసినాడు నా ముఖం చూస్తాడు, నా అంతటా నేను చూసుకున్నా ఏ ఒక్కడు నా ఎంత పడడా. ఏదో సచ్చినాడు, ఏదో సచ్చినాడు.
అబ్బా సుందరి, నీకెందుకు చెప్పి గోలంతా? హాయిగా వ్యాపారం చేసుకొని బతక్క.
నాకేం తక్కువ, నేనే ఉప్పు కారం తినట్లేదా ఏంటి? నేనే ఉప్పు కారం తినట్లేదా ఏంటి? ఓ అబ్బా సంబరం, చక్కనమ్మ సిక్కినా అందమే అన్నట్టు మీలాంటి వాళ్ళకైనా ప్రేమలో నాకు ఉంది శాటంత ప్రేమ.
అబ్బో అబ్బబ్బా, నీతో నేను బాధ నాడలేనులే, కానీ నా దాన్ని నేను వెళ్తున్నా. నీకు డబ్బులు కావాలంటే ఇంటికి వచ్చి తీసుకో, సరేనా?
ఓ యొక్క సంబరం, మొగుడు వచ్చాడని మురిసిపో మాకక్క. రేపు నువ్వు పడే పాటలు గంతకు దగ్గ బంత అన్నట్టు ఎవరికి దగ్గ వల్ల వాళ్ళే ఉన్నారు.
అబ్బో
నాకు ఏదో సచ్చినోడు రాకపోడా.
సరేలే, అప్పటి వరకు నీ తిప్పలు నీవి.
పొద్దున్న నుంచి ఏ కొచ్చేవాడి ముఖం చూశాను, ఒక్క రూపాయి అమ్మలేకపోయాను.
శెట్టి గారు, శెట్టి గారు ఎటో వెళ్తున్నట్టున్నారు.
ఏం లేదమ్మా, శాస్త్రి గారికి అది చూపిద్దామని.
ఆ చూపించేదేదో నాకే చూపించచ్చుగా.
ఓసని అమ్మ కడుపు మాడ నీకు చూపిస్తే నాకు పెళ్ళి అయితే.
ఏం చూపిస్తారు?
ఏం లేదు, నా జాతకం చూపిద్దామని.
తమరికి ఇప్పుడు జాతకాల అవసరం ఏంటో?
ఓసని అమ్మ కడుపు మాడ పెళ్లి చేసుకుందామని తాత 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 ఆడిపోతుందేనా మనస్సు.
తమరి రంగు బొంగు చూసి ఏ పిల్లన్న పెళ్లి కొప్పుకుంటుందా?
ఓసని అమ్మ కడుపు మాడ నీతో ఉంటే నాకు పెళ్లి కాదు పెటాకులు కాదు. వస్తా నీ అమ్మ కడుపు మాడ, వస్తా.
శెట్టి గారు, ఈ శెట్టి గారు పిల్లలు చూస్తే చాలు బచ్చంతా ఊపుకుంటూ పత్రలాగా టొర్లుకుంటూ టొర్లుకుంటూ వస్తాడు.
నీ బొజ్జ చూస్తే నాకు ఊపు రావట్లేదే పిచ్చిదానా.
పై పైన రాసిపై సచ్చి యాదవ.
వస్తా వస్తా.
ఓకేనండి, సరేనండి. అండి కాకరా మల్లెలు మల్లెలండి. అబ్బా ఏం తగిలావు నరాలని
క్షమించండి, నేను మిమ్మల్ని చూడలేదండి. ఓయ్, ఏంది అలా చూస్తున్నావు?
చూస్తేనే కరిగిపోతావా?
లేదనుకో.
అయితే గాని నీ పేరేంటి?
నా పేరు కన్నారావు.
కన్నారావా? అదేం పేరు? కన్నాలేస్తూ ఉంటావా?
లేదమ్మా, నా పేరే కన్నారావు.
ఓహో, నీ పేరే కన్నారావా?
ఓ,
నేను నీకు అమ్మలా కనిపిస్తున్నానా?
అమ్మమ్మ కాకపోతే అక్కయ్యవు.
అక్కలేదు చెక్కలేదు, నేను నీకు మరదలు లాంటి దాన్ని. ఏంటి నోరు అలా తెరిచావు? దోమలు పోతాయి నోట్లోకి.
మరే అమ్మాయి, నేను నిన్ను ఒకటి అడుగుతా, చెబుతావా?
చెప్పు కన్నారా.
అడిగినాక లేదనకూడదు, కాదనకూడదు. మరి అడుగుతున్నా, ఇక అడుగుతున్నా ఇక.
ఖచ్చితంగా అడుగు అడుగు.
మరే మరే
అయ్యా,
నీ పేరేంది?
ఓ చిన్నాళ్ళ నుంచి అడుగుతున్నా అడుగుతున్నా అంటే నేనేదో అనుకున్నా. నా పేరా?
నీ పేరే?
నా పేరు సుందరి.
అబ్బా, సుందరి, ఎంత బాగుందో
ఏం బాగుంది?
నీ పేర్లమ్మాయి.
నేను బాగాలేదా?
నీకే బ్రహ్మాండంగా ఉన్నావు.
నేను బాగాలేదా?
కొజ్జాలాగా.
ఛీ, ఛీ, నేను అలాంటి దాన్ని కానే కాను. నేను అసలు సిసలైన చిన్నదాన్ని. కావాలంటే చూస్తావా?
వామ్మో!
అమ్మా వద్దు వద్దు వద్దు.
అమ్మో, వద్దు వద్దమ్ము, నాకు భయం.
అన్నారు అన్నారు.
ఓయ్.
మరే దగ్గర నిన్ను బావా అని పిలుస్తా.
ఆ,
బావా
పాండ పిల్లగా
గేకమాక అమ్మాయి, నాకు ఏదోలాగా ఉంది.
అన్నారు.
ఓయ్.
నేను నిన్ను
ఆ,
పాండ పిల్లగా
మరదలు బావా, నా చిట్టి బావా, మరదలు, నా ఊటుకూరు బావా, నా బావా, బావా, బావా అన్నారు.
మరదలు. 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 మరదలు.